దళిత సంఘాల ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలను కూకట్పల్లి నియోజకవర్గంలోని బాలాజీనగర్ రెడ్డి డివిజన్ ఆంజనేయనగర్ కాలనీలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి వేడుకలను ఘనంగా జరిపారు.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ ఉత్సవంలో ముఖ్య అతిథిగా ఈరోజు కూకట్పల్లి నియోజకవర్గం సిఐ సార్ గారు, మోహన్ సార్ గారు రావడం మా అందరికీ, మా యూత్కు మొత్తం పెద్ద ఉత్సవం నింపడం జరిగింది. సార్కు ప్రత్యేకమైన ధన్యవాదాలు. కొన్ని ఇక్కడ కొన్ని విషయాల్లో సార్ మేము వెంబడి మేము ఉంటాం. మహనీయుల యొక్క జయంత్యోత్సవాలను ప్రభుత్వాలు ఘనంగా నిర్వహిస్తున్నాయి. యూత్ అంతా చైతన్యమై సామాజిక స్పృహ కలిగి సామాజిక కార్యక్రమాలు మీరు చేయండి, మీ వెంబడి నేను ఉంటా అని చెప్పేసి సార్ మాకు పెద్ద ఎత్తున ధైర్యం నింపడం వల్ల ఇటువంటి కార్యక్రమాలు సార్ ఇక ముందు మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ప్రభుత్వాలకి మేము కోఆపరేట్ చేస్తూ సామాజిక కార్యక్రమాలను సమాజంలో మహనీయులు చూపినటువంటి దారిలో మేము వాళ్ళ సమాజంలో మేము చైతన్యపరచడానికి మేము యూత్ మొత్తం ముందుంటాం సార్. మా యొక్క మంచి కార్యక్రమాలకు మీ సహకారాలు నిరంతరం ఉండాలని చెప్పేసి ఇక్కడికి విచ్చేసినందుకు సార్కు ప్రత్యేకమైన ధన్యవాదాలు. కూకట్పల్లి నియోజకవర్గంలోని ఆంజనేయ నగర్ చౌరస్తాలో అంబేద్కర్ గారి జయంత్యోత్సవాలను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. గత పదిహేను ఏళ్ల నుండి బాలాజీనగర్ డివిజన్ ఆంజనేయ నగర్ చౌరస్తాలో ఈ యొక్క అంబేద్కర్ గారి జయంత్యోత్సవాలను కానీ వర్ధంత్యోత్సవాలను కానీ పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. కానీ నిన్న కొన్ని విషయాల్లో చిన్న చిన్న ప్రాబ్లం అయితే సారు ఏం సార్ ఎస్ఐ గారు అంబేద్కర్ గారు మహనీయుడు, ఈ ప్రపంచానికి దిశానిర్దేశం చూపినటువంటి వ్యక్తి, అటువంటి మహనీయుని జయంతి మీరు చేసుకోండి, ఏదున్నా నేను చూసుకుంటా, వారి యొక్క జయంతి నిరంతరం కొనసాగింత మీ ఎండ నేను ఉండకుండా మనందరికీ సహకరించినందుకు సార్ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ జోహార్. ఈరోజు కూకట్పల్లి నియోజకవర్గం బాలాజీ నగర్ డివిజన్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ బాబు జగజీవన్ రావు చౌక్లో గత పది సంవత్సరాల నుంచి మనం ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన మనకు దిక్సూచి, అంటరానితనాన్ని, అదేవిధంగా ఎన్నో అవమానాలు పొందిన మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ తరం యూత్ కూడా స్వతంత్రం రాని డెబ్బై ఆరు సంవత్సరాల కింద ఉన్న ఈ అంటరానితనము, కుల వివక్షలు ఈ రోజులలో కూడా ఈ కుల వివక్షలు ఉన్నాయంటే చాలా అవమానకరం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే ఆయన కలలు కన్నారో ఆ కలలను కూడా ఈ రోజు వరకు కూడా సహకరించలేని పరిస్థితిలో మనం ఉన్నాం. ఇదే అంజనార్ చౌరస్తాలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో పెడతామంటే కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న కొందరు నాయకులు బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో తీయాల్సిందే అని చెప్పి నిన్న కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో మా మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఫోటో పెట్టుకొని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ని మనము కనీసం పూజించలేని పరిస్థితులలో కూడా ఈ రోజులలో ఉన్నామంటే ఇంత అవమానకరమో. మనమంతా దళిత సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ నాయకత్వాలు బాగా దీని మీద చూస్తుండాలి. ఇదే విధంగా ఈరోజు మన కార్యక్రమాలు ఇంత విజయవంత విజయవంతం కావడానికి కూడా స్థానిక పోలీస్ వాళ్ళు కూడా మనకు సహకరించారు. అదేవిధంగా బీసీ సంక్షేమ బీసీ అధ్యక్షులు అన్నగారు నర్సింగ్ అన్నారావు గారు కూడా, అదేవిధంగా యూత్ ఫోర్స్ అధ్యక్షులు కూడా, అదేవిధంగా ప్రజా సంఘాలు కూడా చాలామంది మీరందరూ ఇక్కడ కార్యక్రమం చేయవలసిందే, బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రోగ్రాం చేయడం మాకు చాలా సంతోషకరం అని చెప్పి పిలవంగానే చాలామంది కుల సంఘాలు కానీ ప్రజా సంఘాలు కూడా రావడం మాకు చాలా సంతోషకరము. అదేవిధంగా ఇక్కడ మన బీసీ యువ నాయకత్వంలో ఉన్న తమ్ముడు కుమార్ గారు కూడా ఒక ఫోర్ డేస్ నుంచి కూడా మన వెంట ఉండి అన్న ఈ కార్యక్రమాన్ని నేను కూడా నా వంతుగా మీ వెంట ఉంటా అని చెప్పి ముందుకు రావడం, అదేవిధంగా ఎస్సీ ఎంఆర్పిఎస్ నుంచి కూడా సాల్మన్ రాజు, అదేవిధంగా లక్ష్మణ్ గారు, అదేవిధంగా మన గౌరవ అధ్యక్షులు నరసింహరావు గారు కూడా, మన ఇక్కడ రాజేష్ గారు కూడా తెలంగాణ ఉద్యమంలో చాలా పోరాటం చేసిన వ్యక్తులు కూడా మనకి ఈరోజు సహకరిస్తున్నారు. మనం ఇదే విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలు జరుపుకోవాలని మేము కోరుతున్నాం.
జై భీమ్.